జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
చలో పిఠాపురం, చలో పిఠాపురం,
చలో పిఠాపురం. జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం, జై జనసేన
నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జై జనసేన నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై
విజయవంతం చేయాలి పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం, విజయవంతం చేయాలి పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం.
విజయవంతం చేయాలి. అందరికీ నమస్కారం. ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంలోని తొర్రూరు పట్టణంలో మరియు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మార్చి పద్నాలుగున జరగబోయే ఈ యొక్క ఆవిర్భావ సభకు తొర్రూరు పట్టణం నుండి మరియు పాలకుర్తి నియోజకవర్గం నుండి కార్యకర్తలు, జన సైనికులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. అధినేత ఆశయాలను, సిద్ధాంతాలను తెలంగాణ రాష్ట్రంలో ముందుకు తీసుకుపోవడానికి రాష్ట్ర నాయకత్వం కూడా చాలా చురుకుగా పనిచేస్తున్నారు. అదేవిధంగా పాలకుర్తి నియోజకవర్గంలో కూడా జన సైనికులు, వీర మహిళలు ముందంజలో ఉన్నారు. అధినేత ఆశయాలు, సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకెళ్లడం పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నా బాధ్యతగా. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. మార్పు కోసం మేము సైతం.